ఇక బీజేపీతో కాంగ్రెస్ డమ్మీ ఫైట్. ఇది కేటీఆర్ అన్న నువ్వు చెప్పుడేందే, యావత్తు తెలంగాణలో చదువుకున్న పోరానికి మీసం ఏది మూతి మీద మీసం ఉన్న ప్రతి మొ మొలిసిన ప్రతి మొగోడికి తెలిసింది వాళ్ళు ఏం చేసిర్రు ఏం కథ అనేది. ఏముంటుంది బీజేపీతో కాంగ్రెస్ డమ్మీ ఫైట్. ఆ రెండు జాతీయ పార్టీలు ముచ్చెమటలు పట్టించాం. కేంద్రంలో ప్రభుత్వ ఏర్పాట్లో ప్రాంతీయ పార్టీలదే హవా. జాతీయ రాజకీయాలలో నిర్ నిర్ణయాత్మకమైన పాత్ర పోషిస్తాం. కేసీఆర్ బస్సు యాత్రలో తెలంగాణ రాజకీయాలలో మలుపు. లోక్సభ ఎన్నికలలో బీఆర్ఎస్ మంచి ఫలితాలను సాధిస్తుంది. ఓట్లేసిన ప్రజలకు కృతజ్ఞతలు, క్యాడర్కు అభినందనలు. మీడియాతో వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. నిజంగా చెప్పాలంటే ఎక్కడో అక్కడెక్కడో ఉన్న ఏంది చేవెళ్లలో ఉన్న పట్నం మహేందర్ పట్నం సునీతను తీసుకొచ్చి మల్కాజ్గిరి వేసుడేంది, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళని తీసుకుపోవడేంది, ఇదంతా ఒక డ్రామా లెక్క అనిపించాలి. నిజంగా కూడా అదే జరిగింది. తెలంగాణ బిడ్డలకు తెలియదు కానీ వాస్తవం అయితే అదే జరిగింది. మోదీ సీట్లో ఎవరు? The economist వెబ్సైట్లో ప్రత్యేక కథనం. రాజకీయ వర్గాలలో చర్చ. నాలుగు దశలలో పడిపోయిన పోలింగ్ శాతం, మోదీపై ప్రజలలో పెరుగుతున్న అస్మ అసంతృప్తి, వైరసీ బీజేపీలోనూ మొదలైన అంతర్మదనం, మోదీ తర్వాత ఎవరన్నా దానిపై పెద్ద చర్చ. బీజేపీకి ఒక విధానంగా విధంగా మోదీ నష్టదాయకమే. రెండు వేల పంతొమ్మిదిలోనే మోదీని చూసే బీజేపీకి పడ్డ ఓట్లు, మోదీ తర్వాతే బీజేపీ అన్నట్లుగా మారిన చిత్రం. ఇప్పుడు మోదీ రిటైర్డ్ అయితే బీజేపీకి గడ్డు పరిస్థితి. అందుకే మోదీ వారసుని నిర్ణయించడం బీజేపీ అధిష్టానం ముందున్న పెద్ద సవాల్. వారసుడి రేసులో అమిత్ షా, గడ్కరీ, యోగి. ఇక British weekly magazine the Economist కథనం అయితే పెట్టింది. మొత్తానికి బీజేపీలో మోదీ తర్వాత ఆ స్థానాన్ని భర్తీ చేసే వారు ఎవరుంటారంటూ British weekly magazine the Economist ప్రచురించిన కథనం క్లిప్పింగ్ అండి. ఎందుకంటే మొన్న కూడా కేసీఆర్ ఒక మాట అన్నాడు, నీది రిటైర్మెంటు, సో ఇప్పుడు మీరు ఖచ్చితంగా కూడా వెళ్ళిపోవాల్సిన సమయం ఏర్పడింది అనేది చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ నిన్న అరవింద్ కేజ్రీవాల్ కూడా ఒక సంచలనమైన వ్యాఖ్య చేస్తారు. బీజేపీలో అన్నీ తానై నడిపిస్తున్న ప్రధాని మోదీ తర్వాత ఆయన రాజకీయ వారసత్వాన్ని కొనసాగించేదెవరు? బెయిల్పై ఇటీవల విడుదలైన ఆప్ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ లేవనెత్తిన ఈ ప్రశ్న దేశ దేశీయ రాజకీయాలలో ప్రస్తుతం తీవ్ర చర్చనీయాంశమవుతున్నది. అయితే ప్రధాని మోదీపై ప్రజలలో అసంతృప్తి పెరుగుతున్నదని, దీంతో మోదీ వారసుడు ఎవరన్న దానిపై బీజేపీలోను పెద్ద ఎత్తున చర్చ మొదలైంది. బ్రిటిష్ వీక్లీ మ్యాగజైన్లోను the economist అనే ఓ ప్రత్యేక కథనంలో పేర్కొంది. దీనివల్ల మోదీ వల్ల బీజేపీ ఓ రకంగా నష్టమేనని పేర్కొన్న వార్తా పత్రిక దానికి గల కారణాలను కూడా వివరించింది. అలాగే మోదీ తర్వాత యోగి ఆదిత్యనాథ్, అమిత్ షా, దాంతోపాటు నితిన్ గడ్కరీ సంబంధించిన వాళ్ళ పేర్లు కూడా వచ్చినాయి. నిజంగా మోదీ స్థానంలో ఊకోవాల్సింది ఒక రకంగా చెప్పాలంటే నితిన్ గడ్కరీ. గడ్కరీ అసలు సిసలైన వారసుడు, ఆయనకు వారసుడు కాదు అసలు, ఈయన శిష్యుడే మోదీ. కానీ ఈరోజు ఏంటంటే ఓడలు బండ్లైనాయి, బండ్లు ఓడలు అయిపోయినాయి. సో రేపు భవిష్యత్తులో ఏం జరుగుతుంది అనేది కూడా చూడాలి. మోదీ మీద ఒక యూట్యూబర్ ధృవతారే అనుకుంటా ఏమో రచ్చ రచ్చ చేస్తున్నాడు, ఏకి పారేస్తాను మోడీని, హిట్లర్ లెక్క చెప్పేస్తాను. నిజంగా కూడా మోడీ పరిపాలన దేవుళ్ళు అని కొలిచే వాళ్ళందరూ కూడా దేనికి కొలుస్తున్నారు, ఏం కథ అంటే నిజంగా తెలంగాణలో పెట్రోల్ రేట్లు, దేశంలో పెట్రోల్ రేట్లు తగ్గినాయా? ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ పరం చేస్తున్నారు కదా, దాంతో పాటుగా ఉద్యోగాలు ఇవ్వలేదు కదా, దేశంలో పెట్టుబడులు ఏ వచ్చినాయని అదే దేవుళ్ళుగా కొలిచే వ్యక్తులను అడిగితే సమాధానం లేని పరిస్థితి కనబడుతుంది. సో నిజంగా కూడా మోదీ పని అయిపోయింది అనేది కూడా ప్రధానంగా కనబడుతుంది.